కృష్ణా జిల్లా కేసరపల్లి నైట్ స్టే పాయింట్ వద్ద నందిగామ నియోజకవర్గం తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరిన కీలక నేతలు. నందిగామ మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, 3 దశాబ్దాలుగా టీడీపీ కీలక నేత చిరుమామిల శ్రీనివాసరావు, నందిగామ పట్టణ మాజీ అధ్యక్షులు, మున్సిపల్ మాజీ vice chairman Vaddeli Srinivasarao, Nandigama municipal TDP కీలక నేత why Ramarao, Congress party నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోడపాటి బాబురావు, టీడీపీ ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ కరీముల్లా, టీడీపీ సీనియర్ నేత డాక్టర్ షేక్ హసీనా, టీడీపీ సీనియర్ నేత కొమ్ము విజయరాజులు.